Osmania University J A C S E F chairman. ఈరోజు మేము ఈ యొక్క మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క వేదిక నుంచి ఒకటే చెప్పదలుచుకుంటున్నాం. నిన్న ఎవరైతే ఎవరైతే నిన్న టిఆర్ఎస్ పార్టీ భవనం నుంచి మాట్లాడిన వాళ్ళని ఏమనాలో నాకైతే భాష రావట్లేదు, వాళ్ళు బద్మాష్కాలు కూడా అని అనే పరిస్థితి కూడా ఇలా ఉన్నదని కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు నిన్న ఈ యొక్క దొర ఏదైతే చెప్తున్నాడో ఆ దొర ఇచ్చే ఏదైతే ఆ దొర యొక్క బూట్లు నాక్కుంటూ ఇలా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఇలా తెలంగాణ సభ్య సమాజం చాలా సిగ్గు సిగ్గుతో తల తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా వీళ్ళు వీళ్ళు ఇలా ఈటల రాజేందర్ మీద మరి ఈటల రాజేందర్ మీద మాట్లాడగలుగుతున్నారు. ఈటల రాజేందర్ గారి కాలి గోటికి కూడా సరిపడలేదు వీళ్ళు. ఈటల రాజేందర్ గారి కాలి గోటికి కూడా సరిపడలేదు వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఒకటే ఇవాళ ఈ వేదిక నుంచి చెప్తున్నాం, ఎక్కడైతే హుజురాబాద్ నుంచి యుద్ధం హుజురాబాద్ నుంచి స్టార్ట్ చేస్తాం, రేపు యుద్ధం గజ్వెల్ నుంచి పూర్తి చేస్తాం. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వాన్ని సామాధి చేసి గోరి కట్టి ఈ రాష్ట్రంలో ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో మరి ఈటల రాజేందర్ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి తెలంగాణ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేయడం కోసమే ఇలా మేము ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇలా ఒకటే చెప్తున్నాం, ఇలా మరి చాలా మంది ఇలా మిత్రులు మాట్లాడారు, balka suman, అదేవిధంగా మరి గువ్వల బాలరాజు, వీళ్ళంతా నీచపు కొడుకులు, వీళ్ళంతా దరిద్రపు కొడుకులు, వీళ్ళంతా పిచ్చి కొడుకులు ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంటాను. అసలు అసలు వీళ్ళు ఈటల రాజేందర్ గారిని మాట్లాడే మాట్లాడే అర్హత వీళ్ళకుందని చెప్తున్నాను. అసలు ఈ యొక్క balka suman, ఈ యొక్క బాలరాజులు అసలు వీళ్ళేంది, పొద్దున్న లేస్తే భూ కబ్జాలు, పొద్దున్న లేస్తే మాఫియాలు, మాఫియాలు చేసి మాట్లాడుతున్న వీళ్ళు ఇలా ఈటల రాజేందర్ గురించి మాట్లాడుతున్నారు. ఒరే బేకుఫాలరా, మీరు మాట్లాడాల్సిన ఈటల రాజేందర్ గారు కాదురా. ఈటల రాజేందర్ గారు ఈటల రాజేందర్ గారు తెలంగాణ తెలంగాణ సమాజాన్ని మొత్తం కూడా హుజూరాబాద్ లో మరి గెలిపించుకొని తీసుకొని వచ్చిర్రా. ఇవాళ అదే ఈటల రాజేందర్ గారు గజ్వేల్లో మీ బాసుకి గోలి కట్టడానికి సిద్ధమైనరా. ఆ గోలి కట్టే దాంట్లో ఉస్మానియా యూనివర్సిటీ కాదు, అన్ని యూనివర్సిటీల విద్యార్థులందరూ కూడా ఈటెల రాజేందర్ వైపు ఉంటారని చెప్పి, ఉండటానికే వచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విషయం ఇంకో మాట కూడా చెప్తున్నాం. ఈ ఈ యొక్క balka suman balka suman అసలు పరిస్థితి ఏంది? balka suman ఈటెల రాజేందర్ లేకపోతే balka suman ఎక్కడ ఉండేవాడు? balka suman balka suman bus stand లో బస్ స్టాండ్ లో బఠానీలు అమ్ముకునే పరిస్థితి ఉండేది బాల్కా సుమన్కి. కానీ అట్లాంటి వాడిని ఈటెల రాజేందర్ తీసుకొచ్చి ఇవాళ నాయకుడు చేస్తే నువ్వో ఈటెల రాజేందర్ గారి మీద మాట్లాడే మొగడివా నువ్వు? నువ్వో ఈటెల రాజేందర్ గారి మీద మాట్లాడే మొగోడివి? నువ్వు భూ కబ్జాలు చేసినా ఒరే బాల బాలరాజు, నువ్వో ఈటెల రాజేందర్ గారి మీద మాట్లాడేది? రా చూసుకుందాం. అసలు మీరు దళితులకు ఏం చేస్తారు చెప్పండి రా. మీరు ఇవాళ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ని ఉపయోగించుకొని ఇవాళ మీరు ఎమ్మెల్యేలుగా అయ్యి ఈ దళిత సమాజానికి ఏం చేస్తారు ఒక మాట చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అరే బేకుబ్ గాలరా, మీరు ఆడ కూర్చున్నారు, మీరు గెలిచిన వాళ్ళందరూ కూడా చూస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన దళిత నాయకులారా, ఒరే ఒరే బేకుబ్ గాలరా, మీరు ఒక్కడైనా ఈ దళిత సమాజంలో మరి దళిత సమాజాన్ని గురించి మీరు ఆలోచించారని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీరు ఎవరైనా మరి ఎలా ఎలా భూములు లేక నిల్వ నీడ లేక ఇవాళ ఇబ్బందులు పాలవుతున్న ఈ యొక్క దళిత జాతికి ఎక్కడైనా మరి మీరు మూడెకరాల భూమి ఇప్పించారు అని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. కనీసం జిల్లాకి ఒక పది మందికైనా ఇప్పించారని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఓరే బేకుబ్ గాలరా, వాడు తాగి మాట్లాడితే వాడు తాగి మాట్లాడితే రా భారత రాజ్యాంగాన్ని నేను మారుస్తానంటుంటే మీ మీ కళ్ళు పెట్టుకున్నారు రా బేకుబ్ గాలరా, మీ కళ్ళు కనపడలేదారా మీరు? భారత రాజ్యాంగాన్ని మీరు ఆయన ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా మీరు ఎమ్మెల్యే మీరు మీరు మరి భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శిస్తుంటే మీరు ఎక్కడ పోయినా, మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా మరి ఈ యొక్క రాష్ట్రంలో దళితుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, దళితులు నడి రోడ్ల మీద చంపుతున్నారు. మరి మొన్ననే మరి సిరిసిల్లలో సిరిసిల్లలో దళితుల మీద దాడులు చేసిన పరిస్థితి చూస్తాం, భువనగిరిలో మరియమ్మ మీద మరి అత్యాచారం చేసే పరిస్థితిని చూసినాం. ఆ విషయం మీరు మాట్లాడరు, ఆ విషయాల గురించి మీరు మాట్లాడరు. ఇలా దళిత సమాజం మొత్తం కూడా మరి ఇలా నానా ఇబ్బందులు పడుతుంటే మీకు ఆ కళ్ళు కనపడతలేదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. అరే మీ కేసీఆర్ గారు చెప్పిండ్రా గెలవక ముందు, ఎన్నికల్లో గెలవక ముందు నేను దళితులు ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పిండ్రా. చేసినారా మీరు దళితులు ముఖ్యమంత్రి? చేసినారా మీ దళితుడు ముఖ్యమంత్రి మీ కేసీఆర్? దళితులు ముఖ్యమంత్రి చేయడు. వాడు మాట్లాడతాడు కేటీఆర్, వాడు మాట్లాడతాడు కేటీఆర్, ఇష్టం వచ్చాడు మాట్లాడతాడంట. అరే ఇది ఏమన్నా నీ అయ్యా జాగీర్ అనుకుంటున్నావా, నీ తాత జాగీర్ అనుకుంటున్నావా? రారా చూసుకుందాం కపడతారు కొడగలరా, మీరెంతో మేమెంతో చూసుకుందాం. గజ్వేల్లో గజ్వేల్లో మిమ్మల్ని గోరి కట్టడం ఖాయం, ఈటల రాజేందర్ గారు గెలవడం ఖాయం. ఈటల రాజేందర్ గారు గెలుస్తారనే మీరు ఇలా భయపడి మీరు మళ్ళీ ఈటల రాజేందర్ గారిని మీద మళ్ళీ హుజూరాబాద్ హుజూరాబాద్ లో గెలవలేదని మాట్లాడతారా? అరే హుజూరాబాద్ లో గెలిచి వచ్చిన మొగోడు ఈటల రాజేందర్, హుజూరాబాద్ లో గెలిచి వచ్చిన మొగోడు ఈటల రాజేందర్. మీరు ఆరు వందల కోట్లు పెడితే కూడా నీ ఆరు వందల కోట్లని ఇసిరి కొట్టి మిమ్మల్ని బండకేసి కొట్టినా ఇంకా సిగ్గు రాలేదురా బాడు బాడకావులారా మీకు? ఆ నీచ కొడుకున్నారా మీరు?
మీరు మాట్లాడతారా? ఖబర్దార్ కొడుకులారా, ఎవరైనా కానీ ఈటల రాజేందర్ గారి మీద కానీ మరి తెలంగాణ ఉద్యమకారుల మీద కానీ మీరు కనుక మాట్లాడితే మీ ఒళ్ళు పలుకుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. యూనివర్సిటీలలో యూనివర్సిటీలను ఉద్యమ కేంద్రాలుగా తయారు చేస్తాం. యూనివర్సిటీలు ఉద్యమ కేంద్రాలుగా తయారు చేసి మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టడమే కాదు, మీ యొక్క బాస్ ఈ ఈ యొక్క ఈ యొక్క తెలంగాణకు పట్టిన శని కేసీఆర్, కేసీఆర్ ని మొత్తం కూడా కేసీఆర్ ప్రగతి భవన్ ని బద్దలు కొట్టి ఈ యొక్క కేసీఆర్ ప్రగతి భవన్ లో ఉన్న తెలంగాణ తల్లిని విముక్తి చేసే బాధ్యత ఇలా ఈటల రాజేందర్ గారి మీద ఉందని చెప్పి తెలంగాణ సమాజం కోరుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమాజం అంతా ఈటల రాజేందర్ గారు అండగా ఉంటది. మరొకసారి ఎవరైనా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ బద్మాష్ గాళ్ళైనా ఈటల రాజేందర్ గారు ఈటల రాజేందర్ గారి మీద అవాక్కులు చవాక్కులు పేలితే కొడకల్లారా మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.